మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
అందరికీ నమస్కారం. మన ఆయుర్వేదం ప్రోగ్రామ్కి అందరికీ స్వాగతం. సో ఈరోజు మనం మన స్పెషల్ గెస్ట్ దగ్గరికి వచ్చేసాము. ఆంజనేయ రాజు గారు, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. లైఫ్ స్టైల్ డిసీజెస్తోనే మన ఆరోగ్యం ఎంత మెరుగుపరుచుకోవచ్చో ఇప్పటివరకు కూడా చాలా వీడియోస్ చేసాము. ఒక్కసారి అవన్నీ కూడా రిఫర్ చేయండి మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి వర్షాకాలం వచ్చేసింది. సీజనల్ చేంజెస్తో పాటు సీజనల్ వ్యాధులు కూడా వస్తున్నాయి. చాలామందికి జ్వరం, తుమ్ములు, దగ్గు, ఇంకా చెప్పాలంటే మోషన్స్, ఏ తిన్న వామిటింగ్స్, ఇవన్నీ ఒక 15 డేస్ నుంచి కూడా చాలా ఎక్కువగా అందరూ ఫేస్ చేస్తున్నారు. సో దీనికి ఇప్పుడు అంటే ఈ సీజనల్ చేంజ్ టైంలో వర్షాకాలంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిది, ఎలా జాగ్రత్తగా ఉండాలి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి.
సో ఈ సీజనల్ చేంజెస్కి తగ్గట్టుగా ఫుడ్ ఎలా తింటే మంచిది, ఎలా ఉంటే ఆరోగ్యంగా ఉంటామో తెలియజేయండి.
చాలా మంచి ప్రశ్న అమ్మా. సరిగ్గా ఇది ఈ టైము అటువంటి టైమేనండి. మీరు చెప్పినట్టుగా జ్వరాలు, వామిటింగ్స్, డయేరియా, అలాగే మలేరియా కూడా మళ్ళీ కొంచెం వెనక్కి వస్తుంది. ఇలాగ అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయమ్మా. ఫీవర్స్ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి.
అవును.
వీటికి కారణం ఏంటంటేనండి, ఇది నిజం చెప్పాలంటే మేము చెప్పేది ఇప్పుడు పసిరికలు ఏవైతే మనం కామెర్లు అంటామో అవి కూడా చాలా ఎక్కువ వస్తాయమ్మా. ఇప్పుడు పూర్వకాలం ఏం చేసేవారంటే ఈ సీజన్ మారగానే ఆముదం అనేది ఇచ్చేవారమ్మ.
ఆముదం.
ఆముదం వేసవికాలం వెళ్ళి వర్షాకాలం రాగానే, వర్షాకాలం వెళ్ళి మళ్ళీ శీతాకాలం ప్రారంభంలో తప్పనిసరిగా ఆముదం అనేది ఇచ్చి మన స్టొమక్ని క్లీన్ చేసి ఆ ఆముదం తీసుకోవడం వల్ల జాడించి బ్రహ్మాండంగా మోషన్స్ అయ్యాయి, విరోచనాలు అయ్యాయి. అయిన వెంటనే ఏం చేసేవారు, బాగా పెప్పర్ చక్కగా నూరి మంచి చింతపండు, పాత చింతపండు వేసి పుల్లగా ఉంటే అందులో మళ్ళీ కారం, పెప్పరు, ఈ రెండు ఏం చేస్తాయంటే ఈ చింతపండు అనేది మీ శరీరంలో ఉన్న పిత్త ప్రకృతి పైత్యాన్ని తగ్గించేస్తుంది. పిత్తం, పైత్యం. ఈ పెప్పర్ అనేది ఏం చేస్తుంది, మీ డైజెషన్ విపరీతంగా పెంచుతుంది. ఎప్పుడైతే ఈ వాతావరణం వేడి నుంచి చలవలోకి వచ్చిందో మీ శరీరంలో కూడా ఫ్లమ్ అనేది పెరిగిపోతుంది. శ్లేష్మం అంటాం కదా, కఫతత్వంలోకి వచ్చేస్తుంది.
కఫం.
ఈ కఫతత్వంలోకి రావడం వల్ల లోపల కఫం పెరిగిపోవడం వల్ల cold, cough, headaches, motions, vomitings, fevers, ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఆ ఏయి రాకుండా ఉండడం కోసం ఏం చేసేవారంటే మనకు పూర్వకాలంలో ఈ సీజన్ చేంజ్ అవగానే మీ శరీరంలో మళ్ళీ జఠరాగ్ని పుట్టాలి. శరీరం చల్లబడిపోతుందంటే మీ పొట్టలో వాతం చేరిపోవడం వల్ల మీరు తిన్న ఆహారం కూడా అరగటం మానేసి బద్ధకంగా ఉండటం, మనిషికి నిద్ర రావటం, పని చేయాలని లేకపోవడం, ఇవన్నీ ఎందుకంటే కఫం పెరిగిపోవటం వల్ల. మీ శరీరంలో కఫతత్వం పెరిగిపోవడం వల్ల బద్ధకం వచ్చేస్తుంది అనమాట.
కఫతత్వం అనేది పెరిగిపోతుంది. హ్మ్. హ్మ్.
బద్ధకం వచ్చేస్తుంది, ఆకలేదు, బద్ధకం పెరిగిపోయి నిద్ర కూడా ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మీరు ఈ చారు తాగారో, చక్కగా ఇంత గ్లాస్ చారు ఇచ్చేవారమ్మ, పెప్పరు అన్నీ వేసి.
హ్మ్. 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 హ్మ్.
అది తాగేసరికి
అంటే ఇప్పుడు మిరియాల రసం లాంటిదా సార్? మిరియాల రసమేనా?
అంతే కదా, పాత చింతపండు పసుపు అన్నీ వేసి చక్కగా ధనియాలు గినియాలు అన్నీ వేసామా, బాగా మరక్కాసి ఫిల్టర్ చేసి అంత చారు ఇచ్చేవారు.
మిరియాల రసం. హ్మ్. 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 హ్మ్.
మంచి పుల్ల పుల్లగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా ఉంటే ఊదుకుంటా తాగేవాళ్ళం గోరువెచ్చగా.
హ్మ్. హ్మ్.
మోషన్స్ ఒక 5-6 అయ్యాక ఆ చారు ఇచ్చేవారమ్మ.
హుహు.
ఎప్పుడైతే పొట్ట ఖాళీ అయిపోయిందో, ఈ చారు ఎప్పుడైతే మీరు తీసుకున్నారో, మంచి పెప్పరు చింతపండు ఉంది కదమ్మా, పైచిన్ తగ్గి పెప్పర్ వల్ల ఏమవుతుందంటే జఠరాగ్ని విపరీతంగా పడుతుంది, ఆకలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా బాడీ హీట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే ఈ సీజన్ మారిపోవడం వల్ల ఏ కఫం అయితే మీ బాడీలో పెరిగిందో దాన్ని బయటికి పంపేశారు.
హ్మ్.
ప్లస్ ఈ హీట్ మెయింటైన్ చేయడానికి రసం అనేది ఇచ్చారు.
ఓకే.
ఎంత అద్భుతంగా ఆలోచించేవారంటే వాళ్ళు, ఈ సీజన్ మారేటప్పటికి ఏ తత్వం పెరుగుతుంది మనిషిలో, ఆ తత్వం కాకుండా న్యాచురల్గా ఉంచి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి, అలా అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సేమ్ ఇదే సిస్టమ్ మళ్ళీ ఏం చేసేవారు, వర్షాకాలం వెళ్ళిపోయి శీతాకాలం రాగానే, చలికాలం రాగానే, వేసవికాలంలో మనం ఏం చేస్తామమ్మా, నీళ్ళు ఎక్కువ తాగుతాం కదా సహజంగా, సెలవులు కూడా వస్తాయి, ఊర్లంతా తిరుగుతారు, పిల్లలు పొలాలకు వెళ్ళొచ్చు, ప్లే గ్రౌండ్స్కి వెళ్ళొచ్చు, సరైన వాటర్ ఉండకపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఏది దొరికితే ఆ వాటర్ తాగటం వల్ల, ఇప్పుడంటే వాటర్ బాటిల్స్ వచ్చినాయమ్మా, ప్యాకెట్స్ వచ్చినాయి అమ్ముతున్నారు. పూర్వకాలం ఏ చెరువు ఉంటే ఆ చెరువు, ఏ కాలువ ఉంటే ఆ కాలువ, అంటే ఆ చెరువులో నీళ్లు చిక్కబడిపోయి అందులో బ్యాక్టీరియా వచ్చాక కూడా అయ్యే తాగేవాళ్ళు. మా చిన్నప్పుడు కూడా మేము తాగినా కూడా వాళ్ళకి ఎటువంటి అనారోగ్యం వచ్చేది కాదమ్మా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు తాగితే చచ్చిపోతారేమో అసలు, అంత ప్రమాదం ఆ నీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పట్లో మనిషిలో శక్తి అంత ఉండేది.
హ్మ్.
ఎందుకు కారణం అంటే ఓన్లీ 2 టైమ్స్ తింటాం, వ్యాయామం ఉండటం, ఎండలో తిరగటం, ఇవన్నీ ఉండే అన్నమాట అప్పట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అన్నీ ఏసీలు వచ్చేసి, ఏసీ కార్లు, ఏసీ స్కూల్స్, ఏసీ బస్సులు, అలాగే మనకు అన్నీ కూడా ఈ కాంక్రీట్ జంగిల్ పెరిగిపోవడం వల్ల, ప్లే గ్రౌండ్స్ తగ్గిపోవడం వల్ల, అప్పుడు స్కూల్ అవగానే ఇంటికి వెళ్ళడం, హోంవర్క్ ఉంటే చేసుకోవడం, లేకపోతే ప్లే గ్రౌండ్కి వెళ్ళిపోవడం, ఇంటికి వెళ్తే ఒక అరగంట చేసుకోవడం, లేకపోతే తెల్లారుజామున లేపేసేవారమ్మ తల్లిదండ్రులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
4 గంటలకు లేపేసి హోంవర్క్ చేయించేవారు.
హ్మ్.
అప్పుడు బ్రహ్మముహూర్తం అని ఇప్పుడు మనం ఏదైతే టీవీల ద్వారా తెలుసుకుంటున్నామో అప్పట్లో కామన్ ఇది.
హ్మ్. హ్మ్.
మేము అసలు 3 గంటలు దాటి పడుకోవటం మాకు తెలియదమ్మా తెల్లారుజామున.
హుహు.
3 గంటలు దాటి పడుకుంటే వాడు ఎంత షేమ్ ఫీల్ అయ్యేవాడంటే, వీడు ఎందుకు పనికిరాని సోమరిపోతని చూసేవారు మొత్తం ఊరందరూ కూడా.
హ్మ్. హ్మ్.
పనిలోకి వెళ్ళే వాళ్ళు అయితే 2 గంటలకి వెళ్ళిపోయేవారండి.
హ్మ్.
మాకు తెల్లారుజామున 4 గంటలకి పాలు పొలం నుంచి ఇంటికి వచ్చేసి మాకు.
ఓహో!
మనుషులు వెళ్ళడం, ఆ దూడలు నిప్పడం, వాటికి మేత వేయడం, కడగడం, పాలు పితకడం, ఇంటికి పట్టుకురావడం అయిపోయేది. 4 గంటలకు కాఫీ తాగేవారు మా ఇంట్లో పెద్దవాళ్ళు. అప్పట్లో పిల్లలే వాళ్ళకి కాఫీలు టీలు ఇచ్చేవారు కాదు, చుట్టుపక్కల కూడా రానిచ్చేవారు కాదు. అది కూడా అన్ని ఇళ్లలో తాగేవారు కాదమ్మా, పాలు తాగేవారు, పిల్లలకు పాలు ఇచ్చేవారు. అంటే అప్పటికి ఇప్పటికీ లివింగ్ సిస్టమ్ అంటే లైఫ్ స్టైల్ ఎంత మారిపోయింది. ఎప్పుడైతే ఈ బాడీ డీటాక్స్ అనేది జరిగిందో మీరు వ్యాధులకు దూరంగా ఉంటారమ్మా. అప్పుడు దగ్గులు రావు, కఫం పెరగదు, రొంపలు రావు, జ్వరాలు రావు. జ్వరం వచ్చిన ఏమి ఇచ్చేవారు అన్నప్పుడు చక్కగా మిరియాల కషాయంలో ఇంత పసుపేసి ఇచ్చేవారు. 2 రోజుల్లో జ్వరం తగ్గిపోయేది. లంఘనం చేయించేవారు, ఆహారం తిన్నిచ్చేవారు కాదు. ఇస్తే పాలు, బ్రెడ్, అది కూడా కొంచెం జ్వరం కంట్రోల్లోకి వస్తేనే, లేకపోతే లంఘనం. లంఘనం పరమౌషధం అని మన పూర్వీకులు అందుకనే అన్నారు. ఇప్పుడు కూడా ఏంటంటే అదేదో డైట్లు అంటున్నారు కదా, కీటో డైట్ అని ఇంకోటి ఏదో అంటున్నారు కదా,
కీటో డైట్ కానీ, లో calorie diet, no carb diet,
gap, అదే గ్యాప్ ఇచ్చి తింటారు కదమ్మా, 16 గంటలు 15 గంటలు Intermediate fasting అంటున్నారు కదా.
intermediate fasting sir.
ఇదే ఫాస్టింగ్ మనకు పూర్వం ఉండేది. ఇవన్నీ కూడా ఫాస్టింగ్ అంటే మనకేమనేవారు, ఉపవాసం అనేవారు.
అవును.
ఏది ధనుర్మాసం వంకపెట్టి ఒక 40 రోజులు, కార్తీక మాసం వంకపెట్టి 30 రోజులు. దీని నుంచే వాళ్ళు మన ఇస్లామిజంలో వాళ్ళకి రంజాన్ మాసం అనేది పెట్టారమ్మా. అందులో వాళ్ళు ఏంటంటే ఎక్కువగా ఎన్వి ఎక్కువ తింటారు కాబట్టి, రెడ్ మీట్ ఎక్కువ తింటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఈ నెలళ్ళైనా ఆ ఫుడ్కి ఒక 12 గంటలు దాటి గ్యాప్ ఇస్తే 14 గంటలు ఒక పూట పళ్ళే తిని వాళ్ళ అనారోగ్యాలు అన్నీ పోయి మళ్ళీ శరీరం వెయిట్ అది తగ్గి చక్కగా తయారై ఆరోగ్యంగా ఉంటారన్నమాట. అని అది ఇక్కడి నుంచి వెళ్ళింది అని నా భావనమ్మ. అంటే ఇదే వాళ్ళు ఆచరిస్తున్నారని నేను చెప్పడం కాదు ఇక్కడ. అంటే ఎక్కడో చోట లింక్ ఉంటుందన్నమాట. ఇలాగా ఒక తెలివైన పప్పెట్ అవ్వచ్చు, ఇంకొకళ్ళు అవ్వచ్చు, లేకపోతే భగవంతుడే ఆ రూపంలో పుట్టాడని వాళ్ళు అనుకోవచ్చు. వాళ్ళు ఎవళ్ళైతే ప్రీస్టులు అంటాం కదా మనం, వాళ్ళు మానవుల యొక్క జీవన విధానం బాగుండి ఆరోగ్యంగా ఉండి ఆలోచన బాగుండటం కోసం అనేక రకాల ప్రక్రియలు మనకి ఆహారంలో కానీ ఉపవాసాల్లో కానీ ఒక సిస్టమ్ అనేది అలవాటు చేశారమ్మా. ఒక జీవన విధానం అనేది.
అవును.
ఆ జీవన విధానాన్ని మనం పూర్తిగా వదిలేసాం. వదిలేసి ఇప్పట్లో ఫుడ్ ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది అనుకుంటామా, లేకపోతే డబ్బులు పెరిగినాయి అనుకోవాలా ఏంటనేది కాదు. అప్పుడు 2 సార్లు తినేది ఇప్పుడు 4 సార్లు తింటున్నాము. లేకపోతే అది ఫ్లూయిడ్ రూపంలో అవనివ్వండి, సాలిడ్ రూపంలో అవనివ్వండి, కనీసం మినిమం 4 to 5 times తింటున్నాం. దానివల్ల ఎప్పుడైతే ఇమ్యూనిటీ తగ్గిపోయిందో మనిషిలో అనేక రకాల వ్యాధులు, వర్షంలో తడిస్తే తలపోటు, రొంప, జలుబు, జ్వరం. మరి పూర్వం పొలం నుంచి ఇంటికి వచ్చేదాకా నడిచి వచ్చేవారు అందరూ, చక్కగా ఇంతలో మోకాళ్ళు బురదలో వచ్చేవారు, తడుస్తూ వచ్చేవారు. గొడుక్కోవడం కొనుక్కోవడానికి కూడా అందరి దగ్గర పైసలు ఉండేవి కాదు. ఆ విధమైన జీవన విధానంలో వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. ఇక్కడ ఇంకొక లింక్ కూడా ఏంటంటేనమ్మా, ఈ ఆరోగ్యానికి అనారోగ్యానికి మెంటల్ స్ట్రెస్ పెరిగిపోయిందమ్మా. ఎందుకు పెరిగిపోయిందంటే మనం తగ్గించుకుందామన్నా తగ్గించుకోలేకపోవడానికి కారణం ఏంటంటే మనం తినే ఆహారంలో ఉన్న కెమికల్స్.
ఈ ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన శరీరంలో స్ట్రెస్ అనేది పెరిగిపోయి మానసికమైన ఒత్తిడి పెరిగిపోతుంది ప్రతి ఒక్కళ్ళు. అసహనం, చిరాకు, చిన్నపిల్లల్ని చూసినా అంతే.
అవును.
అది టీవీలు చూడటం వల్ల అవనివ్వండి, లేకపోతే మన ఫోన్ల వల్ల అవనివ్వండి, ఆహారం వల్ల, ఈ మూడు రకాల డ్రాబ్యాక్స్ ఎప్పుడైతే మనకు పెరిగిపోతున్నాయో అనేక రకాల అనారోగ్యాలు. దానివల్ల ఏమవుతుందంటే ఈ సీజనల్గా మీకు ఎప్పుడైతే నేను చెప్పినట్టుగా స్టమక్ క్లీన్ చేసుకుని, ఇవాళ ఆముదం తాగలేరమ్మా, అనేక రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఆముదం క్యాప్సిల్స్ కూడా వచ్చేసినాయి ఇప్పుడు, అలాంటివి వేసుకోవచ్చు. లేదు మాలాంటి ఆయుర్వేద వైద్యులు స్టమక్ క్లీన్ అవడానికి అద్భుతమైన మందులు ఉన్నాయి మా దగ్గర. ఒక్క ట్యాబ్లెట్ తీయగా చాక్లెట్లే ఉంది, పిల్లలకి పెట్టినా చక్కగా తింటారు, వాళ్ళకి డోసు తగ్గించి ఇవ్వచ్చు. అది తిన్న గంటలో స్టార్ట్ అయ్యమ్మా బ్లాస్టింగే ఒక 3 నుంచి 5 అవుతాయి అంతే. మీరు అదే అప్పుడే 1 కేజీ తగ్గిపోతారు. అంటే అంత చెడు నీరు మీ బాడీలో అక్కర్లేని కల్మషాలు ఏవి ఉన్నాయో అన్నీ బయటకు పంపేస్తుంది విత్ ఇన్ 1 డే. అవి ఎక్కువైనాయి అనుకోండి మజ్జిగ తాగమంటాం, అలా మజ్జిగ తాగిన 2 నిమిషాల్లో కంట్రోల్ అయిపోతాయి. ఎంత చక్కగా పనిచేస్తాయి చూడండి.
మంత్లీ ఒకసారి చేసుకోవచ్చా సార్ ఇట్లా డీటాక్సిఫికేషన్?
బ్రహ్మాండంగా తీసుకొచ్చమ్మా. ఇవాళ మనం తినే ఆహారానికి నిజం చెప్పాలంటే వారానికి ఒకసారి వేసుకోవాలి, వేసుకుంటే ఏ జబ్బు రాదు మనిషికి. అట్లీస్ట్ ఈ సీజనల్ చేంజ్లో అయినా అటువంటి రెమెడీస్ పబ్లిక్ వాడుకుంటే అమ్మ ఈ కఫం పెరిగిపోవడం, ఈ ప్రాబ్లమ్స్ని 100% బయటపడవచ్చు.
ఓకే.
అందుకు ఎప్పుడైతే అప్పుడు మందులుండే కాదు కదండి, చక్కగా పాలు కాసి వేడివేడిగా ఇంత పసుపు వేసి ఇంత మిరియాల చూర్ణం వేసి ఇస్తే కాఫు లేదు ఏమీ లేదమ్మా, 2 రోజుల్లో అన్నీ తగ్గిపోయి అన్నీ పోయి.
కఫం కానీ అదంతా మొత్తం తగ్గిపోతుంది.
లేకపోతే వేడి వేడి నీళ్ళలో కాస్త పసుపు వేసి ముసుగు పెట్టి ఆవిరి పట్టమనేవారు, అంతే తగ్గిపోయి.
ఆవిరి పట్టేస్తే.
ఇవన్నీ వదిలేసి మనం కఫ్ వచ్చిందంటే యాంటీబయాటిక్, లేకపోతే ఇంకోటి ఇంకోటి పెయిన్ కిల్లర్, తలపోటు వస్తే పెయిన్ కిల్లర్, ఇలాగా ఏది దొరికి అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి అవి వాడేసాము మనం మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఏదైతే రికవరీ కెపాసిటీ అనే అద్భుతమైన కెపాసిటీ మన శరీరంలో ఉందో, ఇమ్యూనిటీ, బ్యాక్టీరియా, సెల్స్ అవనివ్వండి, వాటికి పనిచేసే అవకాశం మనం ఇవ్వట్లే. ఇస్తే ఎన్నో రకాల జబ్బుల నుంచి మనం బయటపడిపోవచ్చు అండి.
ఓకే. ఓకే.
అవకాశం ఇవ్వాలంటే ఏం చేయాలంటే ఈ వర్షాకాలం రాగానే సీజన్ మారగానే ఇటువంటి ఇప్పుడు నేను ఏదైతే మీకు చెప్పానో అటువంటి రెమెడీస్ కనుక సింపుల్ టెక్నిక్స్ అమ్మ, ఇవన్నీ ఇంట్లో దొరికే వస్తువులు వాడుకుంటే కనుక, పెప్పర్ ఇంట్లో ఉండేదే, పసుపు ఇంట్లో ఉండేదే, పాలు ఇంట్లో ఉండేదే, ఎటు తిరిగి ఆముదం, ఆ వంట ఆముదం ఎవరు చేస్తున్నారో జాగ్రత్తగా వాళ్ళ దగ్గర తెచ్చుకోవడం. ఈ ఆముదం తాగడం కూడా ఎలా అంటేనండి విపరీతమైన పైత్యం అమ్మ ఆముదం. దాని చేత కొంతమందికి కడుపులో చాలా బాధ వస్తుంది, తాగడానికి కూడా వెగటుగా ఉంటుంది, బాగా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అందరూ తాగలేరు. అందుకు దాన్ని ఏం చేయాలంటే ఒక 20 ml ఆముదం తీసుకుంటే 20 ml అల్లం రసం కలపాలండి అందులో. రెండు కలిపి వాటిని పొంగించాలి. ఒక 5-6 పొంగులు వచ్చేలా పొంగించాలి. పొంగించి దాన్ని తీసి చల్లార్చి గోరువెచ్చగా ఉండగా పాలలో కలిపి తాగారనుకోండి, ఆముదం తాగిన ఫీలింగే ఉండదు. మీకు సేమ్ ఏది కావాలో అది వర్కౌట్ అవుతుంది.
ఓకే.
ఈ పైత్యం రాకపోవడం వల్ల వికారం కానీ, కడుపులో బాధ కానీ, ఈ తలపోట్లు ఏమీ ఉండవు. చక్కగా సాఫీగా మోషన్స్ అయ్యి బాడీ క్లీన్ అయ్యి ఇంటెస్టైన్స్ క్లీన్ అయ్యి ఈ మీరు ఏదైతే ఈ సీజనల్ డిసీజెస్ గురించి అడిగారో వాటి నుంచి బయటపడటానికి చక్కని అవకాశం.
అవకాశం ఉంటుంది. ఓకే. అండ్ మీరు ఈ రీసెంట్ టైమ్స్లో ఏ వీడియోస్ చూసినా ఏం తినొచ్చు, ఏం తినకూడదు ఇవే చెప్తూ ఉంటారు. అసలు నిజంగా చేయాల్సింది ఏంటి అనేది ఈరోజు క్లుప్తంగా వివరించారు. వంట నూనె అట, దాన్ని ప్రత్యేకంగా ఎవరు చేస్తారో జాగ్రత్తగా చూసుకొని అల్లం రసంతో కలిపి తీసుకుంటే మన బాడీ డీటాక్సిఫై అవుతుంది. సీజనల్ వ్యాధుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. Thank you sir.
నమస్కారం.